సత్యసింధు మేధోమథనం కార్యక్రమానికి స్వాగతం.
ప్రాణాన్ని ఆయువును పెంచేలాగా దాన్ని పట్టుకోవాలి.
ఎలా చూస్తే
సీక్రెట్ టెక్నిక్స్ కూడా ఉన్నాయి. బాడీ మొత్తం డిసీజ్లెస్ అయిపోతుంది.
యోగిక్ తంత్రాల సిద్ధశాస్త్రం ప్రధానంగా ఏం చేయమని చెప్తోందండి?
ఆంజనేయ స్వామి కూడా రాముడు ఎక్కడున్నాడంటే గుండెలు చీల్చి చూపిస్తాడు. That is అనాహత చక్రం. అది ఆ అనాహత చక్రానికి ఉండేంత వైబ్రేషన్ అంతా ఇంత కాదు.
అలా ఇక్కడ ఎన్ని ఉన్నాయండి నాడులు కానీ తరతరా కానీ?
సింపుల్గా ఉంటే ఏన్షియంట్ సైన్స్ అండి, కాంప్లికేట్ చేస్తున్నాం మనం దాన్ని.
మనం వివిధ ఎపిసోడ్స్లో అటు మోడర్న్ సైన్స్ని, ఇటు యాన్షియంట్ స్పిరిచువల్ ట్రెడిషనల్ యోగిక్ తాంత్రిక్ సిస్టమ్స్ని అనుసంధానం చేసుకుంటూ ఒక కొత్త ఆలోచన ధారనివ్వాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం మీ ముందుకు తీసుకొస్తున్నాం. Kundalini ఈ పదం చాలామంది విన్నారు. మన బాడీలో ఆరు చక్రాలుంటాయని కూడా చాలామంది వినుండొచ్చు. షట్చక్రాలని సహస్రారంతో కలుపుకుంటే ఏడా. అసలు ఏంటిది? మనం ఇలా ఉన్నాం, ఆలోచిస్తున్నాం, మాట్లాడుతున్నాం, స్పందిస్తున్నాం, ఆకలేస్తే అన్నం తింటున్నాం, నిద్రొస్తే పడుకుంటున్నాం. మనకి తెలిసి కొన్ని తెలియకొన్ని సంకల్పిత ప్రతీకార చర్యలు, అసంకల్పిత ప్రతీకార చర్యలు ఎన్ని చేస్తున్న దానికి మూలం ఎవరు? సింపుల్ చెప్పాలి అంటే వెన్నుపాము, మెదడు. ఈ సెంట్రల్ నర్వస్ సిస్టమ్ని ఆధునిక ఎనాటమీ లేదా మెడిసిన్ కేవలం ఒక బాడీలోని ఒక పార్ట్గా, కీలకమైన పార్ట్గా, కంప్యూటర్కి సెంట్రల్ ప్రాసెసింగ్ యూనిట్ ఎలాగో అలా చూస్తుంది. ఎస్, దాన్నే మన జీవితానికి ఆధారపడేది దాన్నే మనం జంతువుల కన్నా భిన్నమైన ఉన్నతమైన ఉత్తమమైన మానవ జన్మగా ఎదగడానికి కారణమైన దాన్నే, ఆ మెదడునే, ఆ వెన్నుపామునే కేవలం మెదడుగా, వెన్నుపాముగా, నరాలతోటో నాడులతోటో కణాలతోటో ఉన్న రెండు అవయవాలుగా కాకుండా వాటికి దివ్యమైన శక్తి ఉందని, వాటిని కనుక మనం అర్థం చేసుకుంటే మనం సరికొత్తగా మానవ జీవితాన్ని సాధించుకోవచ్చని భారతీయ సనాతన ధర్మం చెప్పింది. ఈ రెండింటిలో ఆ కోణం మెడిసిన్, ఈ కోణం యోగిక్, ఎవరికి వారు విభిన్నంగా చెప్తారేమో కానీ రెండింటినీ కలిపి ఒక అనాహత గురించో, ఒక స్వాధిష్టాన గురించో, ఒక మణిపూర గురించో మనం మాట్లాడుతున్నప్పుడు ఆ మణిపూర అనేదే నాభి చుట్టూ ఉండడానికి సంబంధించిందే, అది డైజెస్టివ్ సిస్టమ్ గురించే, దానికి సంబంధించిన వివరాలనే ఇటు మెడికల్గాను అంటే సైంటిఫిక్గాను అటు స్పిరిచువల్గాను చెప్పాలి అంటే ఒక వ్యక్తి కావాలి, స్పిరిచువల్ సైంటిస్ట్ కావాలి. అందుకని సత్య సింధూజ గారితోటి ఆ డిస్కషన్ చేస్తే సరైన ఈక్వేషన్, సరైన ఇన్ఫర్మేషన్ వస్తుందనేది నేను నమ్ముతున్నాను. మీరు కూడా నాతో పాటు ఈ జ్ఞాన సాగరంలో జర్నీ చేయండి. నమస్తే అండి.
నమస్తే. భగవంతుడు ఇంత జ్ఞానాన్ని ప్రసాదించేంత పుణ్యమైన భూమిలో పుట్టడం అనేది మనం చేసుకున్న అదృష్టం.
అవునండి, ఖచ్చితంగా.
సో ఇది ప్రతి వాళ్ళకి ఒక హక్కు కింద ఉంటుంది.
అవును, అవును, అవును,
తెలుసుకోవాలి, ఆచరించాలి, నెక్స్ట్ జనరేషన్స్కి పంచాలి.
ఎగ్జాక్ట్లీ.
అప్పుడే మన ఐశ్వర్యం పెరుగుతుంది.
అవును
ఐశ్వర్యం అంటే ధనం ఎంత సంపాదించుకున్నామన్నది కాదు, ఇలాంటిది ఎవరూ తీయలేని ఒక విద్య, అపురూపమైన విద్య, అపర విద్య.
అవును
ఇలాంటివన్నీ రావాలి అంటే ప్రతి వాళ్ళకి, భారతీయ సనాతన ధర్మంలో ఉండే ప్రతి వాళ్ళకి ఇది హక్కు కింద తీసుకోవాలి, దీని గురించి తెలుసుకోవాలి.
అవును, ఎగ్జాక్ట్లీ. అవును,
అంత ప్రయత్నంలో ఉన్నందుకు నిజంగా అదృష్టం అనుకోవాలి.
అవునండి. ఇంకోటి కూడా ఉంది ఇందులో, తెలుసుకోవడం మాత్రమే కాకుండా తెలియచెప్పడం. అది మీరు చేస్తున్నందుకు నేను మీకు thanks చెప్పాలి.
అది కూడా అదృష్టమేనండి, ఈశ్వరానుగ్రహం అంతే.
మామూలుగా నేను ఆల్రెడీ ఇంట్రడక్షన్లో చెప్పాను మీకు, ఈ పాటికి నా యొక్క ప్రశ్నల పరంపర అర్థమైంది. మామూలుగా మన యొక్క శరీరంలో ఆరు చక్రాలు ఉంటాయని అంటారు. మూలాధారం మొదలుకొని మన సహస్రారం వరకు ఆరు ప్లస్ ఒకటి. ఏంటివి ఆరా ఏడా? వాటిని ఎలా చూడాలి? ఎలా చూస్తే మన దివ్యమైన శక్తిని ప్రజ్వలింప చేసుకోవచ్చు అంటారు?
ముందు ఏన్షియంట్ సైన్స్ ఏం చెప్తుందో ఒకసారి జనరల్ ఓవర్ వ్యూ ఇద్దాం. షట్చక్రాలు. ఈ షట్చక్రాలని భేదిస్తూ ఛేదిస్తూ ఉన్న నాలెడ్జ్ని గెయిన్ చేసుకుంటూ మనం పెరుగుతూ ఉంటున్నప్పుడు సహస్రారంలోకి మింగిలైపోయేలా, సింక్ అయ్యేలాగా ఉండేది, అంటే ఈశ్వరతత్వాన్ని బోధించేది. సో రీచ్ అవ్వడానికి సహస్రారం వరకు వెళ్ళాలి అంటే ఈ షట్చక్ర భేదన మనం చేయాలి మన ఎఫర్ట్ తోటి. ఈ షట్చక్రాల వరకు చేసిన తర్వాత ఆటోమేటిక్గా you'll be pulled by that సహస్రారం. బ్రహ్మరంధ్రం నుంచి ఎలా అయితే ఈశ్వరతత్వానికి వెళ్తామో అది ఆటోమేటిక్గా జరిగిపోతుంది. సో మూలాధారం, స్వాధిష్టానం, మణిపూరకం, అనాహతం, విశుద్ధ, ఆజ్ఞాచక్ర ఇలాంటివన్నీ వెళ్తున్నప్పుడు దేని గురించి చేయాలి, ఎందుకు తెలియాలి, నిన్ను నిన్నుగా నడిపించేటప్పుడు ఒకలాంటి నీ జీవితంలో కర్మ పరిపక్వం అవుతూ దాన్ని నువ్వు నేర్చుకోవాల్సిన పాఠం నేర్చుకుంటూ చెప్పడానికి కావాల్సిన అధ్యయనం అంటే డెవలపింగ్ your inner faculties.
ఆజ్ఞ.
అంటే నీకు నువ్వు నిన్ను ఎలా మలుచుకోవాలి, ఏ ఉద్దేశంతో వచ్చావన్న దానికి చక్రభేదన ప్రాణాయామం ద్వారా ఇది ఎక్కడా ఎవరిది బయట నుంచి చేసేది కాదండి, అంతా ఇంటర్నల్గా జరిగే ఒక ప్రక్రియ. ఇది చేయడం వల్ల మూలాధారం అసలు ఏముంటుంది, దాని యొక్క స్థితిగతులు ఎలా ఉంటాయి, దానికి వేద ప్రమాణం ఏం చెప్తోంది, దాని పట్ల అనురక్తితోటి తెలుసుకుని చేయడంతో దాని యొక్క శక్తి ఇంకా పెరుగుతుంది. ఈ శక్తి అనగానే ఏంటి? పదహారు కళలతో ఉండే అంత అద్భుతమైన సర్వశక్తిమంతమైన యూనివర్స్లో ఉండే అంత శక్తి మనకి అవగతం అవుతుంది. సర్వశక్తిమంతం అనగానే మన మనతో పాటు ఇంకా జీవరాశులు చాలా ఉన్నాయి. మనిషికి ఎందుకు ఇలాంటిది ఉంటోంది అంటే పదహారు కళల్లో ఐదారు కళల వరకు మనం మినరల్స్లో చూస్తామంటే చలనం లేని వాటిలో కూడా శక్తి ఉంటుంది,
జడభరితమైన వాటిలో కూడా
వాటిలో కూడా. సో అదే ఫైవ్ టు సిక్స్ కళల్లాగా ఉంటుంది. అంటే దాన్ని ఇవాల్వ్ అవ్వాలి తర్వాత. మనిషికి జంతుజాలానికి ఏడు నుంచి ఎనిమిది, మనిషికి ఆల్మోస్ట్ ఎనిమిది నుంచి పది కళలకి దగ్గరగా ఉంటాడు. పదహారు కళల్లో ఈశ్వర శక్తి నిమిడీకృతమై సంపూర్ణమై ఉంటుంది అంటే ఆల్రెడీ మనిషికి సహజంగా ఉండే సహజ సమానమైన స్థితి వచ్చేసింది. ఈ అచీవ్మెంట్ కోసం నెక్స్ట్ సిక్స్ స్టెప్స్ కోసమని ఎస్ ఈ చక్రభేదన జరగాలి.
ఓకే ఓకే
అసలు అక్కడ ఏముంటుంది? మూడు Kundalini శక్తి అని ఏదైతే మీరు అన్నారో అది మూడున్నర చుట్లతోటి ఒక పావులాగా, ఒక కాయిల్ ఒక కాయిల్ లాగా ఉంటుంది.
ఓకే
మీ ప్రాణంతో దాన్ని వరకు వెళ్ళి తేయగలగాలి.
ఇది ఈ Kundalini అనేది అంటే కొంచెం ఎనట ఎనటామికల్గా చూస్తే, అంటే మన ఫిజియలాజికల్గా చూస్తే ఏ ఎక్కడ ఉంటుందండి? అంటే ఇప్పుడు మామూలుగా అయితే వెన్నుపాము ఉంది,
వెన్ను కాకిక్స్ కింద, కాకిక్స్ సేక్రల్ జాయింట్ కింద ఉంటుందండి. అంటే ఏదైతే కింద మనం ఎడ్జ్లో ఉంటుందో, అంటే మీ వెన్నుపాము ఎండింగ్ చివర హుక్లా ఉంటుంది,
అంటే ఇప్పుడు మనకి మామూలుగా అయితే జంతువుల్లో కొన్నిటికి తోక ఉండి ఆ తోక కట్ చేయబడిన ప్రాంతం.
తోక దాని దాంట్లో కూడా అంటే మనకి ఈజీగా ఎప్పుడైనా ఎవరైనా పడ్డవాళ్ళు కాకిక్స్ పెయిన్ పడ్డ వాళ్ళకి బాగా తెలుస్తుందండి. ఎందుకంటే అది లూప్ ఓపెన్ అయిపోతుంది. It is like a structure dissective conformation లాగా ఒక అలైన్మెంట్ ఉంటుంది, ఒక పావులాగా. అంటే నిగూఢంగా ఉండే పాము బహిర్గతంగా అక్కడ చూసామనుకోండి అది కూడా పావులానే ఉంటుంది. ఈవెన్ మన అరికాల్లో ఉండే బొటన వేలు దగ్గర నుంచి హీల్ వరకు ఉండేది కూడా అదే స్ట్రక్చర్.
ఓకే
సో దీనికి ఈ మనం ఊపిరి ద్వారా దాన్ని ప్రచోదనం, దాన్ని తట్టి లేపడం.
ఓకే
సో అప్పుడు అది పైకి లేవడం జరుగుతుందండి. ఇదంతా కూడా ప్రాణాయామం ద్వారా. ఎందుకంటే మనం గాలి విలువ మనకు తెలియట్లేదు, ఎందుకంటే మనం ఆ మీడియాలో ఉన్నాం కాబట్టి, అంటే air media we are in. So ఎప్పుడైతే ఈ బ్రెత్ అనేది ఉంటుందో బాడీ is అవుతుంది టు మూవ్. ఆ ఈజ్నెస్, ఆ comfortness will take you to the next level. So మామూలుగా మెడికల్గా చూస్తే చాలామంది కూర్చోలేరండి, ఈ పడ్డవాళ్ళు కానీ, లేకపోతే కాలు మీద కాలేసి కూర్చునే వాళ్ళు కానీ, లేదా అంటే ఒక పక్కకు వెళ్తున్నప్పుడు దాని పట్ల క్యాల్సిఫికేషన్ అయిపోతుంది. Like nothing but pineal gland అనుకోండి, ఫ్లోరైడ్ ఎలా అంటామో ఈ క్యాల్సిఫై అయిపోతూ ఉంటుంది దాన్ని వాడకపోతే.
సో ఆసనాల్లో కూడా మూలాధారానికి సంబంధించి the first ఆసనం సిద్ధాసనం ఉంటుందండి. Siddhasana will make you to sit comfortably for any hours, n number of hours. So దీనివల్ల ఏంటంటే ఏదైతే బాడీ స్ట్రక్చర్ ఉంటుందో దాన్ని అనువుగా మార్చేలాగా ముందు శరీర ధారణ చేయాలి. ఆ చేస్తున్నప్పుడు ఈ కాకిక్స్ దగ్గర ఉండే ఒక
అంటే ఫిజికల్ బాడీని దానికి రెడీ పెట్టడం,
ఎస్ అంటే దాన్ని సిద్ధం చేయడం.
సిద్ధం చేయడం.
ఆ సిద్ధం దేనికి చేయాలంటే మళ్ళీ పదహారు కళలకు చేయాలి. ఆ పదహారులో ఆల్రెడీ నువ్వు మనిషి జన్మ పుట్టావు అంటేనే ఒక ఎనిమిది పది వచ్చేసాయి నీకు. ఈ మిగతావి చేస్తే సర్వశక్తిమంతుడు అవుతాం. సో ఇక్కడ సర్వశక్తిమంతుడు అనేవాడు ఎవడున్నాడు మనకి అంటే చూడగానే చూడలే.
యాక్చువల్గా ఈ పదహారు కళల మీద మాత్రమే మన ఇద్దరం ఒక ఎపిసోడ్ చేయాలని అనుకుంటున్నాను నేను.
ఎస్,
అందుకని ఇక్కడ వ్యూయర్స్ చెప్పేది ఏంటంటే పదహారు కళలు అంటే ఏంటి అది వేరే చేస్తాం మనం.
అది చాలా అద్భుతంగా ఉంటుందండి, చాలా బాగుంటుంది అది.
అందుకనే యాక్చువల్గా పదహారు కళలు అన్నప్పుడు చంద్రుడికి కూడా మనం పదహారు షోడశ కళారు పర్ప అంటాం.
మనకి ఈ వ్రతాలు కూడా చేస్తామండి, చాంద్రాయణ వ్రతాలని కూడా ఉండేవి అది.
అవును, అవన్నీ వేరే డిస్కస్ చేస్తాం కాబట్టి.
ఎస్,
ఇప్పుడంటే ఎనటామికల్గా మళ్ళీ ఒకసారి చూసినట్టు దగ్గర మనకి మూలాధార చక్రం ఉంది. మూలాధార దగ్గర నుంచి కొంచెం పైకి వస్తేనేమో స్వాధిష్టానం వస్తుంది, దాన్ని కొంచెం పైకి వస్తేనేమో మణిపూర అంటాం.
స్వాదిష్టానం,
ఈ మణిపూర నుంచి మన అనాహత కావచ్చు, లేదా విశుద్ధ కావచ్చు, లేదా ఆజ్ఞ కావచ్చు, లేదా సహస్రారం కావచ్చు, మొత్తం బాడీలో ఉన్నాయి.
ఆజ్ఞ, అవును,
మనకి స్పైనల్ కార్డుకి చూసినప్పుడు స్పైనల్ కార్డులో కూడా మనకి సెర్వికల్ అని, థొరాసిక్ అని టోటల్గా ఒక thirty one వెర్టిబ్రేలు ఉండే Model size.
thoracic vertebrae on the spine as per modern science.
ఇప్పుడు అలా ఇక్కడ ఎన్ని ఉన్నాయండి నాడులు కానీ తరతరా కానీ?
నాడులు శివ సంహిత ప్రకారం మూడున్నర లక్షలు ఉన్నాయండి.
ఓకే.
సో దాంట్లో డెబ్బై రెండు వేలు మాత్రమే మనం కన్సిడర్ చేయాలి అని చెప్తుంది ఘేరండ సంహిత, అలా చెప్తుంది. ఎందుకని అంటే ప్రాణశక్తి మిగతా వాటిల్లోకి వెళ్ళేంత అవకాశం లేదు కాబట్టి. సో ఇక్కడ మోడర్న్ సైన్స్ ప్రకారం నాడులు అంటే నెంబర్ ఆఫ్ న్యూరాన్స్, అవన్నీ పోతూ ఉంటాయి, కొన్ని కోట్ల న్యూరాన్లు ఉన్నాయని మనకి మోడర్న్ మెడిసిన్ చెప్తుందండి సైంటిఫిక్ దీంతో. సో అలాగా neurons are almost equal to నాడులు. బట్ ఇక్కడ నాడి ప్రచోదనం అనేది ఒక ప్రక్రియ మనం చేస్తాం, where modern science has not been into that. అంటే క్వాంటమ్ ఫిజిక్స్లో కూడా మనం చూస్తే there is a possibility అని చెప్తారు తప్ప దాని మీద ఇంకా అధికారపూర్వకమైన ఇది ఉన్నాయని చెప్పలేదండి. సో ఏన్షియంట్ సైన్స్ ఆల్రెడీ దాని గురించి ఎప్పటి నుంచో మాట్లాడుతోంది. సో ఈ ఇది ఈ నాడుల్లో కూడా ప్రాణశక్తి వెళ్ళాలి. ప్రాణశక్తి వెళ్తేనే కదా సంకోచ వ్యాకోచాల పట్ల నీ ఆలోచనల పరిధి పట్ల ఎప్పుడైతే స్పేస్ ఉంటుందో, అంటే వ్యాకోచం పెద్దగా అవుతున్నప్పుడు స్పేస్ వల్ల నీ బాడీ లైట్ ఉంటుందండి, అంటే మన ఆలోచన పరిధి తగ్గుతుంది, ఒక కామ్నెస్ will be there. అందుకని నాడుల్లోకి ఇలాంటివన్నీ వెళ్ళాలి. దీంట్లో ఇంకా శక్తి నాడులు ఉంటాయి, ఇంకా రకరకాల నాడులు ఉంటాయి, మేధానాడి, కూర్మనాడి, చాలా రకాల నాడులు ఉంటాయి. ఇవన్నిటినీ ఈ ప్రాణాయామాల ద్వారా Kundalini శక్తితోటి ఉండే యోగా పరిక్రమ ఏదైతే ఉంటుందో అది యోగంలోకి తీసుకెళ్లే ప్రక్రియలు ఈ సిద్ధశాస్త్రం చెప్తూ ఉంటుంది. సో ఇలాగ మనకి ఆ నాడుల వ్యాకోచం సంకోచం లాంటివి చేస్తున్నప్పుడు అంటే ఎక్స్పాన్షన్ కాంట్రాక్షన్స్, ఇవి ఈక్వల్ టు మీ హార్ట్ యొక్క పల్సేషన్తో కనెక్ట్ అయి ఉంటాయి.
ఓకే.
ఈ హార్ట్ పల్సేషన్ అనగానే మనకి తిన్నగా వచ్చేది మనకి అనాహత చక్రం.
అండ్ మనకి మోడర్న్ సైన్స్లో చూస్తే ఆ థొరాసిక్ రీజియన్ అంటే ఇక్కడ మనకి లంగ్స్ కెపాసిటీ పెరగాలి. The way you take మనకి ఉండే ఈ లంగ్స్ ఆల్వియోలై కొంచెం అంత ఫిల్టరేషన్స్ కరెక్ట్గా ఉండాలి, బ్రెత్ ప్యాసేజ్ క్లియర్గా ఉండాలి. ఎలాంటి ముక్కుతో అంటే ఎలాంటి నాస్ట్రిల్ తోటి మనం తీసుకుంటున్నాము, ఆ తీసుకుంటున్నప్పుడు లోపల ఎలాంటి వర్క్ జరుగుతోంది. అలాంటి అలా కాకుండా నీ థాట్స్ మన మన కంట్రోల్లో ఉండాలి అంటే మణిపూరకంలో ఉండే ఎమోషన్స్ ఏవైతే ఉంటాయో, అంటే మన గట్ ఎనర్జీ అంటాం.
అవును.
సో ఇలాంటివన్నీ కూడా స్ట్రీమ్ లైన్ అవ్వడం మొదలు పెడతాయి. అంటే మనం కంగారుగా చేస్తున్నామా, లేకపోతే నింపాదిగా చేస్తున్నామా, ప్రశాంతంగా చేస్తున్నామా, ఇలాంటివన్నిటికీ ప్రతిదీ మనం చేస్తూ ఉంటే అర్థమవుతూ ఉంటుందండి. ఇవన్నీ కూడా at your mental level it will be clease and easily experienced.
అలాగే ఎండోక్రినాలజీ ప్రకారం చూసినప్పుడు మన బాడీలో ఉండే ఏవైతే glands ఉంటాయో ఆ గ్లాండ్స్లో కూడా మరి ఏదైతే దాని అనాహత చక్రం ఏదైతే మనం హృదయస్థానం గురించి మాట్లాడుతున్నామో అక్కడ ఉండే ప్రధానమైన గ్లాండ్స్లోంచి వచ్చే దాంట్లోంచి మనకి
Glands glands ఎడ్రినల్ గ్లాండ్స్ మనకి
థాలస్ కావచ్చు, హైపోథాలమస్ కావచ్చు, లేకపోతే పినిల్ కావచ్చు, లేకపోతే కనుక ఆల్.
థైరాయిడ్ బ్యాలెన్స్ చేస్తాయి. ఎస్,
ఇప్పుడు ఈ టోటల్ దాంట్లో కుండలిని సహస్రారం దాకా ఆ ప్రచోదనం చేయడానికి యోగిక్ తంత్రాల సిద్ధశాస్త్రం ప్రధానంగా ఏం చేయమని చెప్తోందండి సాధన?
ఇది ఓవర్ నైట్ వచ్చేసేది కాదు, it's a process.
Of course of course
Got it? లేవగానే మనకి దేహశుద్ధి, బుద్ధిశుద్ధి, ఇచ్ఛాశుద్ధి, కర్మశుద్ధి.
ఓకే ఓకే
అంటే కర్మలు మనం యాడ్ చేస్తున్నామా, డిలీట్ చేస్తున్నామా, అంటే దాన్ని దర్శనంగా చూస్తున్నామా, దాంతో ఇన్వాల్వ్ అవుతున్నామా.
ఓకే
సో హ్యూమన్ బాడీ యొక్క యాక్టివేషన్ లైఫ్ సైకిల్ అంతా ఎలా ఉంటుంది అంటే నైంటీ ఫైవ్ పర్సెంట్ మన రియాక్షన్స్ అక్కర్లేదు. ఏన్షియంట్ సైన్స్ అదే మార్గంలో నడిచింది. అందుకనే కదా ఋషులు ఇక్కడున్న వాళ్ళు కూడా దర్శనీయంగా విజన్ లాగా చూస్తూ ఉండే ఒక టెలిపతి అనేది ఒక విద్యని దాన్ని తీసుకుని ఇంత టెక్నాలజీని డెవలప్ చేయడానికి గల కారణమైంది రూట్స్ అన్ని అక్కడవే కదండి.
అవును అవును.
ఇప్పుడు కూడా చాలా వాటికి అంత ప్రూఫ్ వస్తుంది అంటే text is from that level. ఆ ఏన్షియంట్ టెక్స్ట్లో ఇవన్నీ ఆచరించేవాళ్ళు. ఎలా ఉండేది వాళ్ళది? పొద్దున్న లేవగానే దౌతి క్రియలు షట్కర్మలతోటి ఉండేది. సో దంత దౌతి దగ్గర నుంచి నాలి దౌతి, బ్రీత్ దౌతి, పేగులు తీసి కడిగిన ఋషులు కూడా ఉన్నారండి. ఇలాంటి క్లెన్జింగ్ పార్ట్లో ప్రతిదీ అండి.
ఈవెన్ నాస్ట్రిల్స్ కూడా దౌత క్రియలు.
జలనేతి జలనేతి ఉండేది, చాలా క్రియలు ఉండేవండి. దీంట్లోనే నాలుగు రకాల సీక్రెట్ టెక్నిక్స్ కూడా ఉన్నాయి. వత్సర అనే టెక్నిక్ ఒకటి పట్టుకుంటే, వత్సర దాన్ని పట్టుకుంటే బాడీ మొత్తం డిసీజ్లెస్ అయిపోతుంది.
ఓకే.
డిసీజ్లెస్ అంటే
అసలు ఇంక మనకి రోగాలు అన్నవే ఉండవు.
ఉండవు, అంటే అంత చైతన్య భరితమైన అంత అమృత ప్రదమైన శరీరాన్ని మనం దాంట్లో పెట్టచ్చు.
ఇలాంటి యోగిక్ టెక్నిక్స్ అన్నీ ఉండేవి. సో వాళ్ళు ఈ దౌతి కార్యక్రమాలు ఫిజికల్గా పంచేంద్రియాలకి సంబంధించి చేస్తుంది, ఎందుకంటే ఇన్ఫర్మేషన్ అంతా పంచేంద్రియాలతోనే ఎక్కువ వస్తూ ఉంటుంది. సో దాన్ని ఆపుతూ మంత్రబద్ధంగా తంత్రబద్ధంగా ఎన్ ఈ యంత్రాన్ని తీసుకెళ్లేవాళ్ళు. అంటే ఒక లక్ష్యం ఉండేది, మనం దేనికి వచ్చాము అనే ఒక లక్ష్యం, ఒక ప్యాషన్ అంటున్నారు కదా ఇప్పుడు, దానికి కనెక్ట్ అవ్వాలి.
అవును అవును.
ఆ కనెక్ట్ అవుతున్నప్పుడు అది మనల్ని లాగాలి దాంట్లోకి, అంటే అది మనల్ని పిలవాలి, ఆ కాల్ రావాలి. ఎప్పుడు అవుతుంది అది? If you are in the state of voice of silence, అంటే నీవు మౌనంగా ఉంటున్నప్పుడు నీ లోపల ఉండే అంతర్వాణితోటి కనెక్ట్ అవ్వడం అనేది అదొక చర్య.
మౌనముద్ర.
మౌన ముద్ర, ఎన్ని రకాల పాత ముద్రలు ఉన్నాయండి. సో ఇంత ఇంత నాలెడ్జ్ తోటి వాళ్ళు డేని చూసేవాళ్ళు. సో డే వాళ్ళ కంట్రోల్లో ఉండేది. మనము దీంట్లో కూడా విన్నాం కదండి, గౌతమ్ మహర్షి ఒకటే రోజు ధాన్యం పండించి మొలకలెత్తించి పంట పండించి మధ్యాహ్నం అయ్యేటప్పటికల్లా సంతర్పణ చేసేవాళ్ళు.
అవును
అంటే అంత అపురూపమైన భాండారంతో ఉండే ఒక విద్యలు ఇలాంటివన్నీ అనమాట. ఇవి మనకి ఇప్పుడు లిమిటెడ్ అయిపోయాయి కాబట్టి మనం దాని గురించి అసలు అవగాహన కూడా ఉండట్లేదు. కాకపోతే అలాంటి స్టేజ్ నుంచి వచ్చిన వాళ్ళం.
అవును.
సో మన రూట్స్ ఎప్పుడూ కూడా వెనకాల ఎలా ఉంటుంది, దాన్ని ముందుకు ఎలా తీసుకెళ్ళగలగాలి. సో మన పాత్ర ఎంతవరకు నాలెడ్జ్ should be like ఇన్ఫర్మేషన్ని ఇన్ఫర్మేషన్లా కాకుండా ఎక్స్పీరియన్స్ అవుతూ నాలెడ్జ్ని గెయిన్ చేస్తూ దానికి పది మందికి ఉపయోగపడేలాగా విజ్డమ్లా తీసుకెళ్ళాలి. This is the base line of any human personality in whatever the profession might they will be.
అవును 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 అవును
But human being అంటున్నప్పుడు ఆ బీయింగ్లో ఉంటున్నప్పుడు కావాల్సిన ముఖ్యమైన స్థితి ఇవి.
అవును.
ఎంతమంది ఉంటున్నాం అలాగా?
<laughs> అంతే కదండి, Human being being human.
Yes. So మళ్ళీ ఈ బీయింగ్ ఎక్కడ కనెక్ట్ అవుతుందన్న చూడాలి కదా.
అవును అవును
ఇప్పుడు హ్యూమన్ బీయింగ్ అంటున్నాము, బీయింగ్ కదా ఇది. ఈ బీయింగ్కి కావాల్సినవన్నీ అంటే వాళ్ళు శరీరాన్ని, ఇది శరీరం అని చెప్పేవాళ్ళు తప్ప ఈ శరీరం నాది అన్న దాంతో ఉండేవాళ్ళు కదండి. ఈ శరీరానికి ఏం కావాలో అన్నీ ప్రొవైడ్ చేస్తూ ఆ శరీరంతో లింక్ ఉన్న మైండ్ని తీసేస్తూ ధ్యానం ద్వారా. అంటే ధ్యానం దేనికి ఉంటుందండి? ఆందోళన దూరం చేయడమే ధ్యానం.
అవును.
మన ఆలోచనలని కంట్రోల్లో చేయడం.
ఇప్పుడు మీరు ధ్యానం అన్నారు కదండి, మామూలుగా మనకి అష్టాంగ యోగ మార్గంలో యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి చెప్తారు.
అవును
వీటిలో కొన్నేమో అంటే యమ నియమాలేమో పూర్తిగా మోరల్ ట్రైనింగ్గా అనిపిస్తుంది, నైతికబద్ధంగా నియమబద్ధంగా మనం ఎలా ఉండాలనే దానికి సంబంధించి.
ఉంటుంది. అవునండి.
ఆసనాను ప్రాణాయామం అయితే కనుక పూర్తిగా మన యొక్క ఒక స్పిరిచువల్ వే ఆఫ్ లైఫ్ అనండి, లేదా పూర్తిగా మన యొక్క శ్వాస మీద కమాండ్ అని. అటు తిరిగి తిరిగి రెస్పిరేటరీ సిస్టమ్ ద్వారానే మనం ప్రాణశక్తి తెచ్చుకుంటున్నాం.
ఎందుకంటే మనం ఈ మీడియాలోనే ఉన్నాం కాబట్టి, ఎయిర్ మీడియాలో ఉన్నామండి. భూమి మీద మనం బతుకుతున్నామంటే శ్వాస ఉంటే బతుకుతున్నాము, శ్వాస లేకపోతే లేదంటున్నాం. So air is that important. ఈ మీడియాలో ఉంటున్నాం కాబట్టి దాని ద్వారానే మనం ముక్తిని పొందాలి.
లేదా మన ఒక ఒక జ్ఞానాన్ని తెలుసుకోవడానికి ఒక అవకాశం లాంటి శరీరం ధారణ చేశాం. ఇది it is like the highway అనమాట. సో ఇలాంటి ఊపిరి అనే ఒక హైవేని పట్టుకుని వెళ్ళగలగాలి. ప్రాణాన్ని ఆయువును పెంచేలాగా పాయు అంటే ప్రాణాయామంలో పాయ అంటాం కదా దారి, దాన్ని పట్టుకోవాలి. దాన్ని పట్టుకునే క్రమంలో రెండు నాలెడ్జ్లు ఉంటాయండి ఇక్కడ. ఒకటి ఈసోరిటిక్, ఇంకోటి ఎక్సోరిటిక్. సో ఇదంతా కూడా అంతర్భావనతోటి దేనికి వెళ్ళాలి అంటే మన మైండ్ బాడీ స్పిరిట్ కాన్సెప్ట్లోకి వచ్చేటప్పటికి ఈ మైండ్ ఏం చెప్తోంది, spirit where it was guiding you and body where it is.
అవును అవును
ఈ మూడింటికి ఉండే కాన్షియస్నెస్ ఒక ఆధారం, ఒక ఫొనెటిక్ ఫోర్స్ అంటాం దాన్ని. అంటే ఒకటి బైండ్ అయ్యి ఉంటుంది, అది చైతన్య శక్తి.
అవును
ఆ చైతన్య శక్తి ఇలాంటి షట్కర్మలను ఆచరిస్తూ, ఇలాగ మీరన్నట్టు అష్టాంగ యోగాన్ని అనుభవిస్తూ ఒక ట్రైనింగ్ పార్ట్లా పెడితే ఎలాంటప్పుడు పిల్లలైతే అడాల్సెన్స్ ఏజ్ రాకుండా ఉండడం ఆ ఆ ఏజ్లో చేస్తే వాళ్ళకి ఇంకా లైఫ్ లాంగ్ ఇది నెక్స్ట్ జన్మకి తీసుకెళ్ళిపోతారు.
Okay.
Whatever the study might be it is, అంటే ఇది సోర్స్ కాబట్టి. సో అలాంటి ఒక ప్రౌఢ స్థితిలోకి ఎంటర్ అయ్యే ముందు జరగాల్సిన ట్రైనింగ్ ఇది. మాకు చిన్నప్పుడు అంతా అంతే చెప్పేవాళ్ళు. ఈవెన్ సత్యసాయిబాబా స్కూల్లో బాల వికాస్ దాంట్లో కూడా ఇలాంటివన్నీ చెప్పేవాళ్ళు.
Okay okay okay
so ఇవన్నీ కూడా it is there, knowledge is there.
అంటే ఒక విధంగా చెప్పాలంటే మన ఇన్నర్ సోల్ని ప్రచోదనం చేసేందుకు కావలసిన శిక్షణ,
మానసిక శిక్షణ, అది శరీరం ద్వారా వ్యక్తీకరణ.
మానసిక శిక్షణ పూర్తిగా మనం మనం చేసే క్రియల ద్వారానండి, కర్మల ద్వారానండి మనం చేసే వాటిలో.
ఎగ్జాక్ట్లీ. దానివల్ల ఏమొస్తుంది, నీకు మనకుండే ఒక పదహారు కళల్లో కళల్ని అచీవ్ చేయడే చేసే అవకాశం వస్తుంది. సో ఉద్ధరించాలి అనగానే ఎవరో చేత చేశారు, everything was within you. నీలో ఏం జరుగుతుందో తెలిస్తే యూనివర్స్లో ఏముంటుంది, లేకపోతే సొసైటీలో ఏముంటుంది అన్నది అవన్నీ చాలా ఈజీ. బట్ లోపల అంతర్గతంగా ఉండే శక్తులతోటి నువ్వు ఎలాగ ఉండొచ్చు. అసలు నిజంగా చెప్పాలంటే ప్రాణంతో లోపల డ్యాన్స్ జరుగుతుందట.
అబ్బా,
సో అలాంటి ఒక నృత్యం ఎలా ఉంటుంది అంటే
అంటే ఇప్పుడు శివతాండవాన్ని ఇందులో మనం
ఎగ్జాక్ట్లీ శివతత్వాన్ని రిజెంబుల్ చేసేలాగా ప్రాణంతో జరిగే ఒక లోపల నృత్యాన్ని దర్శనీయంగా చూడగలిగే అంత శరీరం ఉండగా ఇంకేం కావాలి మనకి అసలు.
అవును
సో అలాంటి డ్యాన్స్ నువ్వు చూడాలి అంటే మనకి నాట్యంలోనే ఎన్ని రకాలు ఉన్నాయండి, ఎన్ని ముద్రలు ఉన్నాయండి. అంగరంగ వైభవంగా చేసుకునే ఒక ప్రజ్వలిల్లే అంటే ఒక రోల్లో వెళ్ళే వెళ్ళేటప్పటికి వాళ్ళు మైమర్చిపోయేలాగా ఎలా అయితే ఉంటుందో అలాగా నీ సోల్ దానికి కనెక్ట్ అయ్యి it will be exhibiting. దాని రోల్ అది చేసుకునేంత అవకాశం మనం ఇవ్వడం కేవలం ఊపిరి ద్వారా.
ఊపిరి ద్వారా.
ఆ ఊపిరి ఎలా ఉండాలి అనేది కూడా నిర్ణీతంగా మనం లెక్కలు కట్టుకుని వస్తామండి.
పైగా
సో
పైగా మన బాడీలో ఎన్ని కణాలైతే ఉన్నాయో అన్ని కణాల్లో ఆ డిఎన్ఏ అనండి ఏదైనానండి అవి యాక్టివేట్గా ఉండాలంటే కావాల్సింది మన మోడర్న్ మన వాళ్ళకి అర్థం చెప్పాలంటే ఆక్సిజన్.
Literally yes
Literal oxygen. ఈ ఆక్సిజన్ తీసుకోవడము, ఇన్హేలింగ్ అండ్ ఎగ్జేలింగ్ ఏదైతే మనం చేసే ఉచ్ఛ్వాస నిశ్వాసంలో ఏవైతే మనం చేస్తున్నామో అవి క్యాజువల్గా చేస్తున్నావా, దాని అర్థాన్ని అంతరార్థాన్ని అర్థం చేసుకుని చేస్తున్నావా, అప్పుడు పరమార్థంలోకి వెళుతున్నావా లేదా అన్నది పాయింట్.
చేస్తాము. ఎగ్జాక్ట్ పాయింట్. ఎస్ అండి.
దాని అప్పుడు మనకి ఏమవుతుందంటే మీ యొక్క యోగాశాస్త్రం వాటిలోనే చెప్పాలి అంటే ఫిజికల్ బాడీని మాత్రమే చూస్తున్నావా, అస్ట్రాల్ బాడీని చూస్తున్నావా, ఈథరిక్ బాడీని చూస్తున్నావా, దాని యొక్క కాజల్ బాడీ చూస్తున్నావా, అంటే కారణ శరీరాన్ని చూస్తావా, భౌతిక శరీరాన్ని చూస్తావా, సూక్ష్మ శరీరాన్ని చూస్తావా, స్థూల శరీరం చూస్తావా, అసలు ఏం చూస్తున్నావు, ఎలా చూస్తున్నావు అనే దాన్ని బట్టి.
ఈథరిక్ బాడీని చూస్తున్నామా, మెంటల్ బాడీ చూస్తున్నామా, కాజల్ బాడీ చూస్తున్నామా, సూక్ష్మ శరీరం, స్థూల శరీరం. మనకి ఇంకోటి ఇక్కడ ఏమవుతుందంటేనండి, మనంతా ఎఫెక్ట్ల మీద బతికేస్తూ ఉంటాం. అంటే నాకు ఇలా ఉంది, నాకు ఇలా ఉంటుంది, ఇలాగా మనం కంప్లైనింగ్ స్టేజ్లో ఉంటున్నాం తప్ప అది దేనివల్ల వస్తుంది, అది ఏ పొరల్లో ఉంది లోపల, నీకు దేనితో అక్కడ డీలింక్ అవుతుంది, కమ్యూనికేషన్ ఎక్కడ కట్ అయింది, మీ కాజల్ బాడీలో నుంచా మీరు అన్నట్టు ఈ ఫైవ్ లేయర్స్ ఈ కోశాల నుంచి ఏదైతే కట్ అయిందో అది బిల్డ్ చేస్తే ఇక్కడ ఎఫెక్ట్ ఉండదు. సో ఇక్కడ ఎఫెక్ట్ కంప్లైంట్ చేసే కన్నా కాజ్ వెతకడం అనేది ఒక అలవాటుగా మారాలి. అది మనకు డిసిప్లిన్లో ఈ ప్రాణ యమ నియమాల మధ్య నుంచి ఛేదించుకుంటూ ఒక నాణ్యతని, అంటే ఒక ఊపిరి ఒక్కొక్క మెట్టు కింద పెట్టుకోవాలి. ఒక ఇటుక మన ఇల్లు కట్టామనుకోండి, ఎన్ని ఇటుకలు కావాలి, అలాంటిది అలా ఆలోచనల ఇటుకలు పరిధి పెట్టి ఇది ఇంతే, ఇది నిర్ధారణ, ఇలానే వెళ్ళాలి అనుకుంటూ వెళ్ళే ఒక్కొక్క మెట్టు పెట్టేది మన హ్యూమన్ బాడీ థాట్ అవ్వాలి. ఎందుకంటే మనకు వచ్చే డెబ్బై వేల సుమారు ఆలోచనలు వస్తాయండి రోజుకి, ఏది ఒక్కటి పనికిరాదు.
అవును, ఏదైతే మన జీవితానికి ఉపయోగపడుతుందో, మన జీవితాన్ని పరమార్థం చేసుకుంటామో అదే అసలైన ఆలోచన. ఇక్కడ నాకు ఇంకొక డౌట్ అండి సింధూజ్ గారు, మామూలుగా యోగిక్ దాంట్లో ఈ షట్చక్రాలు వాటి గురించి చెప్తున్నప్పుడు ఒక్కొక్క చక్రానికి ఇంగ్లీషు పదంగా వాడాలంటే డిస్క్ అంటాం. ఎనాటామికల్గా చూసినప్పుడు దానికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క లైట్ అంటే ఒక అంటే రెడ్ రోజీ రెడ్ కలర్ అని కాను, లేకపోతే కనుక గోల్డెన్ లైట్ అని కానీ.
పర్పుల్ కలర్ ఉంటుంది,
ఇప్పుడు ఆజ్ఞాచక్రం తీసుకుంటే అసలు అత్యంత తీవ్రమైన శ్వేతవర్ణపు అంటారు. యాక్చువల్లీ చాలా తెల్లగా ధవళకాంతిలో ఉంటుంది అంటారు,
అవును, మెరిసిపోతూ, ఎస్, సహస్ర దళాలు ఉంటాయి దానికి.
ఉన్నాయంటారు కదండి. ఇక్కడ ఆజ్ఞాచక్రానికి సంబంధించి చెప్తున్నప్పుడు ఎలాగైతే ఒక అత్యద్భుతమైన తెల్లని ఒక రంగుని చెప్పారో అలాగే వివిధ వాటికి కూడా చెప్పారు.
మిగతా చక్రాలకు కూడా ఉంది,
ఇందులో నాకు రెండు కన్ డౌట్లు ఉన్నాయండి. ఒకటి ఏంటంటే ఏంటంటే ఈ రంగుల్ని చెప్పడానికేను దాని వెనకాల ఏదైనా కారణం ఉందా ఒక్కొక్క దానికైనా ఒకటి, అంటే ఆధార చక్రానికి ఒకటైతే కనుక స్వాధిష్టానానికి ఒకటి ఇలాగా.
మూలాధారానికి ఒకటి.
రెండోది ఇందులో నాకు కన్ డౌట్ ఏంటంటే శివుడికి మూడో నేత్రం ఉంది అంటారు.
థర్డ్ I అంటాం. ఈ థర్డ్ ఐని ఆజ్ఞాచక్రంగా చెప్పడం జరిగింది యోగిక్లో.
యోగాలు.
అంటే శివుడి యొక్క త్రినేత్ర తత్వాన్ని చెప్పడం వెనకాల నీ ఆజ్ఞాచక్రాన్ని, అంటే ఆ శివుడి ముందు నువ్వు కూర్చున్నప్పుడు నిన్ను నువ్వే మర్చిపోయి అచింత్యం అమేయం అమోఘం క్షణికమై శాశ్వతమైన దివ్యానుభవం అనుభవిస్తూ ఆయన యొక్క ఆ మూడవ కన్ను తెరుచుకోవడము అనేది నీలోనే ఒక థర్డ్ ఐని తెరుచుకోవడం అనేది చెప్పుంటారేమో అనుకుంటున్నానండి.
అంతేనండి.